ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. మే ఇరవై ఏడో తేదీ మంగళవారం నాడు thularasi వారి జీవితంలోకి ఒక ప్రమాదకరమైన మనిషి రాబోతున్నాడు. కాబట్టి thularasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ యొక్క మనిషికి చాలా దూరంగా ఉండాలి. ఒక డిస్టెన్స్ని మెయింటైన్ చేస్తూ ఆ వ్యక్తిని మీ యొక్క దరిదాపుల్లో కూడా రానివ్వకండి. ఒక్కసారి ఎంటర్ అయ్యారంటే
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
మీ జీవితాన్ని నాశనం చేయడానికి ఎంతవరకైనా వెళ్తారు. కాబట్టి ఆ వ్యక్తికి దూరంగా ఉండండి. మరి ఇంతకీ మే ఇరవై ఏడు తేదీ మంగళవారం thularasi వారి జీవితంలోకి ఏ వ్యక్తి రాబోతున్నాడు, అంతటి ప్రమాదకరమైన వ్యక్తి నుంచి మీరు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ప్రస్తుతం కనుక మనం చూసుకున్నట్లయితే thularasi వారికి ఈ యొక్క రా ఈ యొక్క రాశి వారికి ప్రస్తుతం కనుక మనం చూసుకున్నట్లయితే thularasi వారికి గోచర పరంగా మధ్యస్థం నుండి చెడు ఫలితాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. అంటే ఈ యొక్క రాశి వారికి చూ గ్రహాలు అంత అనుకూలంగా లేవని జ్యోతిష శాస్త్ర పండితులు చెప్పడం జరుగుతుంది. అయితే ఇకపై మీకు ఏలినాటి శని, జన్మశని ప్రభావం కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క ప్రభావం మీకు చాలా రోజుల వరకు ఉంటుంది. ఈ సమయంలో thularasi వారికి అసలు ఊహించలేరు అటువంటి గొడవలు, వాగ్వివాదాలు, చికాకులు, అనారోగ్య సమస్యలు వేధిస్తూ ఉంటాయి. చాలా విసుగు వేసారిపోతారు. మీ జీవితం పైన మీకే ఒక అసహ్యం వేస్తుందనమాట. కానీ మీరు గట్టిగా నిలదొక్కుంటే రాబోయే రోజుల్లో చక్కటి ఫలితాలు చూస్తారు. కాకపోతే కాస్త ఓపికగా, పేషెన్స్తో ఉండాలి. ఇక thularasi వారు ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించాల్సి ఉంటుంది. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి ఒకటికి రెండు సార్లు ఆలోచించి వ్యవహరించాలని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క రాశి వారు ఉద్యోగస్తులకు ఉద్యోగంలో గొడవలు ఎక్కువ అవుతాయి. రాజకీయ ఒత్తిళ్లు ఏర్పడతాయి. ఉద్యోగ మార్పు కోసం చేసే ప్రయత్నాలు ఇబ్బంది కలిగిస్తాయి. వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదు. వ్యాపారంలో సమస్యలు కాస్త ఇబ్బంది పెడతాయి. ధనపరమైనటువంటి విషయాల్లో ఈ యొక్క thularasi వారికి ఇబ్బందులు కలుగుతాయి. స్త్రీలకు కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు వేధిస్తాయి. ఉద్యోగపరంగా కూడా కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఒత్తిడి వలన అనారోగ్య సమస్యలు కలిగే ఛాన్స్ ఉంటుంది. రైతులకు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయండి. సినీ మీడియా రంగాల వారికి కష్ట సమయంగా చెప్పుకోవచ్చు. కొంతమంది మాటల వలన మీరు బాధపడాల్సిన స్థితి ఏర్పడుతుంది. కాకపోతే ఆ యొక్క వ్యక్తులను పెడచెవిన పెట్టొచ్చు. అప్పుడు మీరు ప్రశాంతంగా ఉంటారు. అనారోగ్య సమస్యలు, చికాకులు కాస్త ఇబ్బంది పెడతాయి కాబట్టి కేర్ తీసుకుంటే కాస్త కుదుట పడుతుంది మీ యొక్క ఆరోగ్యం.
అయితే thularasi వారికి ప్రేమపరమైనటువంటి విషయాలు మాత్రం అనుకూలిస్తాయండి. పెళ్ళైన వారికి మీ యొక్క జీవిత భాగస్వామితో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు. ప్రేమపరమైన విషయాల్లో మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అవివాహితులకు వివాహ యోగం కనబడుతుంది. ఇకపోతే thularasi వారికి కొనసాగుతున్న ఏలినాటి శని యొక్క ప్రభావం కారణంగా మీకు చికాకులు మొదలవుతాయి. అనారోగ్య సమస్యలు, ఏదో తెలియని భయం, ఏ మాట్లాడిన వివాదాలు, ఏ పని స్టార్ట్ చేసినా పూర్తయినట్టు అనిపిస్తుంది కానీ జస్ట్ లాస్ట్ మినిట్లో రిజల్ట్ తారుమారవడం ఈ విధంగా జరుగుతూ ఉంటుందండి. అదేవిధంగా ఆర్థిక లాభాలు కూడా ఉంటాయండి. కాకపోతే కాస్త ఇబ్బందులు పెట్టిన తర్వాత మాత్రమే ఆర్థిక లాభాలు ఉంటాయి. ఇక ఎంత కష్టపడినా కూడా ఫలితం ఒక్కొక్కసారి పొందలేకపోతుంటారు. కేవలం మీ యొక్క మంచితనంతో గడ్డు పరిస్థితులను ఎదుర్కోగలుగుతారు. ఇక ఈ సమయంలో మీరు చేయని తప్పులకు కూడా thularasi వారు శిక్షను ఒక్కొక్కసారి అనుభవించక తప్పదండి. ఇక ఏళ్ళనాటి శని ప్రభావం ఈ విధంగా మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. కానీ మీరు గట్టిగా అంటే ఈ ఎటువంటి కష్టాలు వచ్చినా తట్టుకోగలను అనేటువంటి దృఢ సంకల్పంతో ఉంటే వాటిని ఈజీగా మీరు వాటి నుంచి ఈజీగా గట్టెక్కేస్తారండి. ఇక ఉద్యోగులు సస్పెండ్ అయ్యే పరిస్థితులు కూడా ఎదురు కావచ్చు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు టైం బాగాలేదండి. నిరుద్యోగులకు కొన్ని రోజుల్లో ఉద్యోగం వస్తే వచ్చినట్లండి, లేదంటే ఈ ఏడాది అంతే సంగతులు అని చెప్పుకోవచ్చు. ఇక కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా పర్మనెంట్ అయితే త్వరలోనే అవ్వాలండి, లేదంటే ఆ తర్వాత అది జరగని పని అనే చెప్పుకోవాలి. ఎక్కువ ఆశలు అయితే పెట్టుకోవద్దు. ఇక thularasi వ్యాపారస్తులకు రాబోయే రోజుల్లో ఎలా ఉందో చూద్దాం. మీకు అనుకోని సమస్యలు, ఆర్థిక కష్టాలు తప్పవండి. ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉండేవారు వాహన ప్రమాదాల కారణంగా నష్టపోయేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త కేర్ తీసుకోండి. ఇక వెండి, బంగారం వ్యాపారులు విపరీతంగా నష్టపోయేందుకు ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాంట్రాక్టులు చేసేవారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వారు మాత్రం లాభపడతారండి. అసలు మీకు ఢోకా లేదని చెప్పుకోవాలి. ఇక thularasi విద్యార్థులకు మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇంజనీరింగ్, మెడికల్ సహా ఇతర ఎంట్రన్స్ పరీక్షలు రాసేవారు మంచి ఫలితాలను సాధిస్తారు. అనుకున్న కాలేజీల్లో సీట్లు సంపాదిస్తారు. విదేశాల్లో చదువుకోవాలనుకున్న వారి ఆశ ఫలిస్తుంది. అలాగే ఈ రాశి కళాకారులకు నూతన అవకాశాలు రావడం కన్నా ఉన్న అవకాశాలు కోల్పోకుండా నిలబడతాయి. అత్యద్భుతంగా లేకపోయినా బాగానే గడిచిపోతూ ఉంటుంది. ఓర్పు నేర్పుగా ఉంటేనే నెగ్గుకు రాగలుగుతారు thularasi వారు. ఇకపోతే ఈ రాశి వారు వ్యా వ్యవసాయదారులు ఎవరైతే ఉంటారో వారి యొక్క వ్యవసాయదారులకు మొదటి పంట బాగానే లాభిస్తుంది కానివ్వండి, రెండో పంట సరైన లాభాన్ని ఇవ్వకపోయినా ఎలాంటి ఇబ్బందులు ఉండవండి. అప్పులు మాత్రం తీర్చుకోగలుగుతారు. ఇక అలాగే ఈ రాశి రాజకీయ నాయకులకండి ప్రజెంట్ టైం అసలు బాగాలేదు. మీకున్న వ్యాపారాలు దివాలా తీస్తాయి. అన్ని రకాలుగా నష్టపోయేందుకు అవకాశాలు ఉన్నాయి. ఇక ఓవరాల్గా మీకు చూసుకుంటే ఈ యొక్క thularasi వారికి ప్రజెంట్ పరిస్థితులు అనుకూలంగా లేవండి. మీకు కొంతకాలం కష్టాలు తప్పవండి. ఇకపోతే మనోబలం, మంచితనం మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. ఇక ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో వాహన గండం పొంచి ఉంది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ సమయంలో మీ యొక్క మాటలపై కూడా కాస్త శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. నోటికి వచ్చినట్లుగా మాట్లాడకూడదు. దీనివల్ల ఎవరినైనా సరే మీరు మీ ఎవరైనా మీపై చేయి చేసుకునేందుకు లేదంటే మీరు వేరే వారిపైన చేయి చేసుకునే ఛాన్స్ ఉంది. ఒకనొక సమయంలో గొడవ చిన్నగా స్టార్ట్ అయ్యి కొట్టుకునే వరకు కూడా వెళ్ళొచ్చు. దీంతో మీ ప్రాణాలకు ముప్పు ఉంది కాబట్టి ఇలా మీకు అసలు ఎటువంటి ప్రమాదం జరగకుండా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ప్రమాదం అనేది ఎటువైపు నుంచి అయినా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఎక్కువగా మీకు రోడ్డు ప్రమాదం, ఈ అదేవిధంగా రోడ్డు ప్రమాదం ద్వారా, అదేవిధంగా లేదంటే గొడవల ద్వారా ఇలా ప్రాణాలు మీదకు తెచ్చేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. thularasi వారు మీకు ఏదైనా అయితే మీ కుటుంబం ఏమో చెప్పండి. కాబట్టి ఒకటి రెండు సార్లు ఆలోచించండి, గుర్తుపెట్టుకోండి, చాలా జాగ్రత్తగా ఉండి. ఈ యొక్క రాశి వారు గుర్తుపెట్టుకోండి, ఈ ప్రమాదం నుంచి బయటపడి మీరు సుఖంగా జీవించాలంటే ఎటువంటి ఎటువంటి గొడవలు జోలికి పోవద్దు. ఇక ఈ రాశిలో పుట్టిన కొన్ని నక్షత్రాల వారికి మాత్రమే ప్రమాదం అంటే ఇప్పుడు మనం చెప్పుకునే ప్రమాదం అనేది కొన్ని నక్షత్రాల వారికి మాత్రమే ఉంటుందండి, అందరికి కాదు. మీరు బాధపడాల్సిన, అదేవిధంగా ధైర్యం కోల్పోవాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీకు ఎవరి మీద నమ్మకం కలిగి ఉంటారో ఆ జ్యోతిష పండితుల దగ్గరకు వెళ్ళి మీ వ్యక్తిత్వ జాతకం ఒకసారి తెలుసుకోండి. అప్పుడు ముందుగా మీకు ఎటువంటి ప్రమాదం పొంచి ఉందనేది ముందుగానే తెలుస్తుంది కాబట్టి ముందుగా జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మీకు ఎటువంటి ప్రమాదాలు ఉండవండి. సో ఈ విషయానికి సంబంధించి ఈ విధంగా ఉంటే మే ఇరవై తేదీ మంగళవారం thularasi వారి జీవితంలోకి ఒక ప్రమాదకరమైన మనిషి రాబోతున్నాడు. ఆ వ్యక్తి ఎవరంటే ఉద్యోగం ఎవరైతే చేస్తారో ఈ thularasiలో జన్మించిన వ్యక్తులు, అక్కడ మీకు ఒక కొలీగ్, మీకు మీ తోటి ఉద్యోగి మీకు ఒక ప్రమాదకరమైన వ్యక్తిగా మారి ఆ రోజు మీకు మీ యొక్క జాబుకు సంబంధించి మిమ్మల్ని జాబ్ నుంచి తీసేంత విధంగా మీ యొక్క పై ఆఫీసర్స్కి మీ గురించి చాలా అంటే చాలా చెడు, అంటే మీరు మంచి చేస్తారండి, కాకపోతే అతను చెడుగా చెప్పడం జరుగుతుంది. అది మీరు అనుకుంటారు ఈ వ్యక్తి నాతో ఉంటున్నాడు, మంచిగానే ఉంటున్నాడు, ఒక ఫ్రెండ్ లాగా ఉంటున్నాడు, ఒక కొలీగ్ లాగా మంచిగా కలిసిపోయాడని మీరు అనుకుంటారు. కానీ మీకు తెలీదు మీ వెనకాల గోతులు తవ్వుతూ ఉంటాడు. మీరు ఎంత వర్క్ బాగా చేసినా మీ మీద అటువంటివి ఇటువంటివి ఎటు లేనివి పోనివన్నీ మాటలన్నీ ఎక్కించి మరీ మీ యొక్క పై ఆఫీసర్స్తో మిమ్మల్ని తిట్లు తినిపించడం జరుగుతుంది. ఒక్కొక్కసారి మీ జాబ్కి నష్టం కలగొచ్చు. కాబట్టి ఆ వ్యక్తి విషయంలో ఏం జరుగుతుంది అనేది ముందుగా తెలుసుకుని ఆ వ్యక్తిని చాలా దూరంగా ఉంచండి. ఆ వ్యక్తి అసలు మీ జోలికి రాకుండా, మీ అసలు మీ జోలికి రావడమే కాదు, మీరు అసలు ఆ వ్యక్తి గురించి ఆలోచించొద్దు, అటువైపుగా చూడొద్దు, ఆ వ్యక్తిని పలకరించొద్దు. అప్పుడు మీకు ఆ వ్యక్తి నుంచి ఎటువంటి ప్రమాదం జరగకుండా మీకు మీ లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. సో చూసారు కదా thularasi వారు, మే ఇరవై ఏడు తేదీ మంగళవారం thularasi వారి జీవితంలోకి ఒక ప్రమాదకరమైన మనిషి రావడం వల్ల మీరు ఎంత నష్టపోతారో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, నచ్చిందో, నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా ఈ యొక్క ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వారికి నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. కాబట్టి మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.